Welcome to Pakka Hyderabadi. నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్ ఎల్బీనగర్ రంగారెడ్డి జిల్లా కోర్టు వద్ద న్యాయవాదులు ఆందోళన చేపట్టారు. గత 3 రోజుల క్రితం జనగాంలో న్యాయవాదుల దంపతులపై పోలీసుల దాడికి నిరసనగా ధర్నా చేపట్టారు. జనగాంలో న్యాయవాద దంపతులపై దాడికి పాల్పడ్డ పోలీసు అధికారుల్ని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే పోరాటం ఉధృతం చేస్తామని న్యాయవాదులు హెచ్చరించారు.
జనగామలో అమృతరావు కవిత గారి పైన జరిగినటువంటి అమానుష చర్యని తెలంగాణలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ ముక్కంఠంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురాలేదు. ఈరోజు హోం శాఖ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది కాబట్టి సంబంధిత శాఖ అధికారులు జనగామలో ఒక న్యాయవాది, ఒక క్లయింట్ విషయంలో న్యాయవాది పోయింది కాబట్టి న్యాయవాది కూడా ఒక ఆఫీసర్, జడ్జి కూడా ఒక ఆఫీసరు. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారంగా సెక్షన్ 35, 38 ప్రకారంగా ఒక క్లయింట్ను నిర్బంధిస్తే అతను కోరుకున్న అడ్వకేటు సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అది రక్షణ, కాన్స్టిట్యూషనల్ ఇచ్చినటువంటి రక్షణ. దాన్ని అధిగమించి పోలీసు వాళ్ళు న్యాయవాదుల మీద చేసినటువంటి చర్యను ఖండిస్తూ వారి మీద వెంటనే చర్య తీసుకోవాలి. లేనట్టయితే సాచివేత ధోరణులతోటి ఉన్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి హోంశాఖను ఉంచుకున్నటువంటి ముఖ్యమంత్రి గారే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి న్యాయవాదులకు, అటు పోలీసులకు, ఈ న్యాయ వ్యవస్థకు, ప్రజలకు మధ్యన శాంతియుత వాతావరణం ఉంచాల్సినటువంటి బాధ్యత మా పైన ఎంత ఉందో ప్రభుత్వం పైన కూడా అంతే ఉంది. కాబట్టి సంబంధిత పోలీస్ అధికారుల పైన రాష్ట్ర అతి ఉన్నత డీజీపీ గారు వెంటనే స్పందించి న్యాయవాదుల్లో ఉన్నటువంటి ఆక్రోశాన్ని, కోపాన్ని తగ్గించే విధంగా చేయాలని, ఆ విధంగా స్పందిస్తారని మేము కోరుతున్నాం.